రుద్రాక్షలను ధరించేవారు పాటించవలసినటువంటి నియమాలు, అలాగే రాశిని బట్టి ఏ రుద్రాక్షను ధరించితే అనుకూల ఫలితాలు కలుగుతాయో చూద్దాం. రుద్రాక్ష అనేది ఎంతో పవిత్రమైంది. ముఖ్యంగా శివుని అంశగా చెప్తారు. శివుని కన్నీటి నుంచి జాలువారినటువంటి కన్నీటి బిందువులే రుద్రాక్ష మొక్కలుగా వెలిసాయి అని పురాణాలు చెప్తున్నాయి. ముఖ్యంగా రుద్రాక్షలు అనేవి శివుని యొక్క అంశగా చెప్పబడతాయి. అయితే రుద్రాక్షలను ధరించే విషయంలో కొన్ని నియమాలు, పద్ధతులు అనేవి ఉంటాయి. ముఖ్యంగా విద్యార్థులు చదువు పట్ల ఎక్కువగా శ్రద్ధ చూపించాలి. ఇంకా వారు చదువులో రాణించాలి అంటే వారికి పంచముఖి రుద్రాక్ష అనుకూలిస్తుంది. ముఖ్యంగా పంచముఖి రుద్రాక్ష ధరించినటువంటి విద్యార్థులు చదువులో ఎక్కువ శ్రద్ధను చూపించడమే కాకుండా వారు హాజరయ్యేటువంటి పోటీ పరీక్షలలో మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధించుతారు. అయితే రుద్రాక్షను ఎప్పుడు పడితే అప్పుడు ధ అప్పుడు ధరించకూడదు. ముఖ్యంగా మొదటిసారిగా రుద్రాక్షను ధరించుతున్న వారు అయితే మాత్రం శ్రావణ మాసంలోని సోమవారం రోజున రుద్రాక్షను ధరించడం ప్రారంభించడం మంచిది. అలాగే రుద్రాక్షను మాలగా కుచ్చుకునేటువంటి వ్యక్తులు ఆ రుద్రాక్షను ఎరుపు లేదా తెలుపు రంగు కలిగినటువంటి దారంలో మాత్రమే కుచ్చుకోవాలి తప్ప ఏ రంగు పడితే ఆ రంగు కలిగినటువంటి దారంలో రుద్రాక్షలను కుచ్చుకోకూడదు. అలాగే రుద్రాక్షను బంగారం, వెండి లేదా రాగి తీగలో కూడా కుచ్చుకోవచ్చు. అయితే బంగారం, వెండి, రాగి తీగలో కాకుండా దారంతో కుచ్చుకొని మాలగా వేసుకోవాలి అనుకునేవారు మాత్రం ఎరుపు ఇంకా తెలుపు రంగు కలిగినటువంటి దారాన్ని మాత్రమే ఉపయోగించాలి. అలాగే రుద్రాక్ష విషయంలో అస్సలు నిర్లక్ష్యంగా ఉండకూడదు. ముఖ్యంగా రుద్రాక్షను ఒకసారి మనం వేసుకోవాలి అని సంకల్పించిన తర్వాత దానిని వాయిదా వేసుకోవడం లాంటిది చేయకూడదు. అలాగే రుద్రాక్షను ఎవరైతే ధరించుతున్నారో రుద్రాక్షల పట్ల పూర్తి విశ్వాసం, నమ్మకాన్ని కలిగి ఉండాలి. ఇంకా రుద్రాక్షను ధరించిన వారికి ఎలాంటి కష్టాలు ఉండవు. ముఖ్యంగా రుద్రాక్ష ధరించిన వారి వెంట ఎప్పుడూ శివుని యొక్క అండ, శివుని యొక్క ఆశీర్వాదం అనేది ఉంటుంది. అయితే రాశిని బట్టి మన రాశిని బట్టి ఎన్ని ముఖాలు కలిగినటువంటి రుద్రాక్షను ధరించితే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో చూద్దాం. ముఖ్యంగా అన్ని అన్ని ముఖాలు కలిగినటువంటి రుద్రాక్షలు అందరికీ సరిపడవు. అందుకే రాశిని బట్టి ఎన్ని ముఖాలు కలిగినటువంటి రుద్రాక్షను ఏ విధంగా మాలగా ధరించి ధరించాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశికి చెందినవారు ఒక త్రిముఖి రుద్రాక్ష ఇంకా రెండు పంచముఖి రుద్రాక్షలను కలిపి మాలగా ధరించాలి. అంటే ముందుగా ఒక మూడు ముఖాలు కలిగినటువంటి రుద్రాక్షను, ఆ తర్వాత రెండు ఐదు ముఖాలు కలిగినటువంటి రుద్రాక్షను, లేదా మూడు ముఖాలు కలిగినటువంటి రుద్రాక్షను, ఆ తర్వాత ఐదు ముఖాల రుద్రాక్షను, ఈ విధంగా ఒకటి మూడు ముఖాలు, రెండు ఐదు ముఖాలు కలిగినటువంటి పంచముఖి రుద్రాక్షను ఈ విధంగా జత చేరుస్తూ మాలగా కట్టి ధరించాలి. అయితే ఆ మాల బంగారం, వెండి లేదా రాగితో చేసి కానీ లేదా ఎరుపు, తెలుపు రంగు కలిగినటువంటి దారంలో మాత్రమే కుచ్చి ఉండాలి. ఆ తర్వాత రాశి vrushabha రాశి. vrushabha రాశికి చెందిన వారు ముఖ్యంగా రుద్రాక్షను ధరించాలి అనుకుంటే మాత్రం వారు ఒకటి నాలుగు ముఖాలు కలిగినటువంటి చతుర్ముఖి రుద్రాక్ష, ఇంకా ఆరు ఏడు ముఖాలు కలిగినటువంటి అంటే సప్తముఖి రుద్రాక్షలను కలిపి మాలగా ధరించాలి. అంటే ముందుగా ఒక నాలుగు ముఖాలు కలిగినటువంటి రుద్రాక్ష, ఆ తర్వాత ఆరు ముఖ ఆరు ఏడు ముఖాలు కలిగినటువంటి రుద్రాక్షలను, ఆ తర్వాత మరలా ఒకటి నాలుగు ముఖాలు కలిగినటువంటి రుద్రాక్షను, ఆ తర్వాత ఆరు రుద్రాక్షలు ఏడు ముఖం కలిగినటువంటి రుద్రాక్షలను ఈ విధంగా జత చేరుస్తూ మాలగా కట్టి ధరించాలి. ముఖ్యంగా vrushabha రాశి వారు ఈ విధంగా ధరించినట్లయితే వారికి ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా, ఇంకా మంచి అవకాశాల పరంగా అదృష్టం కలిసి వస్తుంది. ఆ తర్వాత రాశి mithuna రాశి. mithuna రాశికి చెందిన వారు రుద్రాక్షలను ధరించాలి అనుకుంటే వారు రుద్రాక్షలపై పూర్తి నమ్మకాన్ని కలిగి నాలుగు ఒక ఏకముఖి రుద్రాక్షను, ఆ తర్వాత ఆరు ఆరు ముఖాలు కలిగినటువంటి రుద్రాక్షలను ఈ విధంగా కలిపి ధరించాలి. అయితే వీరికి ఏకముఖి రుద్రాక్ష దొరకడం అనేది చాలా కష్టం కాబట్టి వీరు రెండు నాలుగు ముఖాలు కలిగినటువంటి రుద్రాక్షను, ఆ తర్వాత ఒకటి ఆరు ముఖం కలిగినటువంటి రుద్రాక్షను, ఆ తర్వాత మరలా రెండు నాలుగు ముఖాలు కలిగినటువంటి రుద్రాక్షను, ఇంకా ఆ తర్వాత ఒకటి ఆరు ముఖం కలిగినటువంటి రుద్రాక్షను ఈ విధంగా జత చేరుస్తూ మాలను చేసుకుని ధరించాలి. ముఖ్యంగా mithuna రాశి వారు ఈ విధంగా మాలను చేసి రుద్రాక్షలను ధరించినట్లయితే వారిలో ఆర్థికపరమైనటువంటి అనుకూలత పెరుగుతుంది. ముఖ్యంగా ఆర్థిక పరంగా ఎదుగుతారు. అలాగే మాట తీరు, సంప్రదింపులు ఏది చేసినా కానీ వారికి అనుకూలిస్తుంది. రాశి karkataka రాశి. karkataka రాశికి చెందిన వారు కనుక రుద్రాక్షను ధరించితే వారికి పేరు ప్రఖ్యాతలు ఇంకా విజయం అనేది ఎక్కువగా లభించుతుంది. ముఖ్యంగా karkataka రాశికి చెందిన వారు రుద్రాక్షను ధరించాలి అనుకుంటే మాత్రం వీరు ఎప్పుడూ కూడా ఒకటి ద్విముఖి రుద్రాక్ష అంటే రెండు ముఖాలు కలిగినటువంటి రుద్రాక్షను ఒకటి, ఆ తర్వాత రెండు మూడు ముఖాలు అంటే త్రిముఖి రుద్రాక్షలను రెండు ఈ విధంగా జత చేరుస్తూ మాలగా చేసుకుని ధరించాలి. అయితే వీరు ముందుగా ఒకటి రెండు ముఖాలు కలిగినటువంటి రుద్రాక్షను, ఆ తర్వాత రెండు మూడు ముఖాలు కలిగినటువంటి రుద్రాక్షను, మరలా ఒకటి రెండు ముఖి రుద్రాక్ష, ఆ తర్వాత మరలా రెండు మూడు ముఖం కలిగినటువంటి రుద్రాక్షలను మాలగా చేసి ధరించవలసి ఉంటుంది. సింహరాశి. సింహరాశి వారు సాధారణంగా రుద్రాక్షలను ధరించడానికి ఇష్టపడరు. ముఖ్యంగా సింహరాశికి చెందినవారు ఇలాంటి వాటిని అంత త్వరగా నమ్మరు. కానీ సింహరాశికి చెందినవారు కనుక రుద్రాక్షలను ధరించినట్లయితే వారిలో ఉన్నటువంటి నాయకత్వ లక్షణాలు పెరుగుతాయి. అలాగే వారు ఒక సంస్థకు కానీ లేదా వారు పనిచేస్తున్నటువంటి సంస్థలో కానీ ఉన్నత స్థితికి వెళ్ళగలుగుతారు. ఒక పెద్ద సామ్రాజ్యాన్ని నిర్మించగలిగేంత శక్తి సామర్థ్యాలు, నమ్మకం అనేది వారికి పెరుగుతుంది. అందుకే సింహరాశి వారు రుద్రాక్షను ధరించడం మంచిది. అయితే సింహరాశి వారు రుద్రాక్షను ధరించాలి అనుకున్నట్లయితే మాత్రం వీరికి ఏకముఖి రుద్రాక్ష అత్యంతగా కలిసి వస్తుంది. లేదా మూడు ముఖాలు కలిగినటువంటి రుద్రాక్ష, ఆ తర్వాత పన్నెండు ముఖాలు కలిగినటువంటి రుద్రాక్షను కానీ ధరించినట్లయితే వీరికి అనుకూలిస్తుంది. అయితే ఏకముఖి రుద్రాక్ష అనేది అంత త్వరగా అంత స్వచ్ఛమైనటువంటి రుద్రాక్షలు అనేవి మనకు లభించడం చాలా కష్టం. అందుకే మూడు ముఖం కలిగినటువంటి రుద్రాక్ష కానీ లేదా పన్నెండు ముఖం కలిగినటువంటి రుద్రాక్షలను కానీ సింహరాశి వారు ధరించడం చాలా మంచిది. ఆ తర్వాత రాశి kanya రాశి. kanya రాశికి చెందిన వారి యొక్క తెలివితేటలు అలాగే వారిలో సహజంగా ఉన్నటువంటి శాంత స్వభావం అనేది రుద్రాక్షలు ధరించితే మరింతగా పెరుగుతుంది. అలాగే వీరిలో సక్సెస్ రేట్ అనేది కూడా పెరుగుతుంది. ముఖ్యంగా simha వారిలాగానే kanya రాశికి చెందిన వారు కూడా రుద్రాక్షల పట్ల అంత త్వరగా ఆకర్షితులు కారు. కానీ వీరు ఒకసారి కనుక రుద్రాక్షలను ధరించినట్లయితే వీరిలో వచ్చేటువంటి తేడాను వీరు గమనించగలుగుతారు. అందుకే kanya రాశికి చెందినవారు ముఖ్యంగా రెండు నాలుగు ముఖాలు కలిగినటువంటి రుద్రాక్షను, ఆ తర్వాత ఒకటి ఆరు ముఖం కలిగినటువంటి రుద్రాక్షను, దానిపైన మరలా రెండు నాలుగు ముఖాలు కలిగినటువంటి రుద్రాక్షను, దానిపైన మరలా ఒకటి ఆరు ముఖం కలిగినటువంటి రుద్రాక్షను ఈ విధంగా జత చేస్తూ కనుక మాలగా చేసుకుని ధరించినట్లయితే వీరిలో జరిగేటువంటి అలాగే వీరి యొక్క ప్రవర్తనలో వచ్చేటువంటి మార్పును వీరు గమనించగలుగుతారు. ముఖ్యంగా ప్రతి దాంట్లో కూడా ముందుంటారు. ఆ తర్వాత రాశి thula. thula రాశికి చెందిన వారు ఎంత విలాసవంతమైనటువంటి జీవితంలో ఉన్నా లేదా ఎంత అసౌకర్యమైనటువంటి జీవితంలో ఉన్నా ఆ వాతావరణానికి వీరు చాలా త్వరగా త్వరగానే అలవాటు పడిపోతారు. ముఖ్యంగా thula రాశికి చెందిన వారికి దైవం పట్ల భక్తి కూడా ఎక్కువే. అందుకే వీరు రుద్రాక్షలు కానీ మరేదైనా మనం పరిహారం చెప్పినా కానీ నమ్ముతారు, దానిపై పూర్తి విశ్వాసంతో చేస్తారు. అందుకే thula రాశికి చెందినవారు ముఖ్యంగా రెండు ఆరు ముఖాలు కలిగినటువంటి రుద్రాక్షలు, దానిపైన ఒకటి ఏడు ముఖ ఏడు ముఖాలు కలిగినటువంటి రుద్రాక్షను, మరలా దానిపైన రెండు ఆరు ముఖాలు కలిగినటువంటి రుద్రాక్షను, ఇంకా దానిపైన మరలా ఒకటి ఏడు ముఖం కలిగినటువంటి రుద్రాక్షను ఈ విధంగా జత చేస్తూ మాలగా చేసుకుని ధరించినట్లయితే వారిలోని శక్తి సామర్థ్యాలు పెరుగుతాయి. ముఖ్యంగా వారికి ఉన్నటువంటి నైపుణ్య సామర్థ్యాలు పెరుగుతాయి. వారిపై వారికి విశ్వాసం పెరుగుతుంది. ప్రతి విషయంలో కూడా వారు ముందుంటారు. ప్రతి దాంట్లో కూడా చాలా తెలివైన ఆలోచనలను చేస్తారు. ముఖ్యంగా ఆర్థిక పరంగా ఎదుగుతారు. vruschika రాశి. vruschika రాశికి చెందిన వారికి సహజంగానే వారిపై వారికి నమ్మకం అనేది ఉంటుంది. కానీ పరిస్థితులు చాలా సందర్భాలలో వారికి అనుకూలించవు. అందుకే vruschika రాశికి చెందినవారు కనుక రుద్రాక్షలను ధరించినట్లయితే వారిలో సానుకూలమైనటువంటి ప్రతిఫలం అనేది వారికి కనబడుతుంది. అయితే వారిలో వచ్చేటువంటి మార్పులు అనేవి చాలా నిదానంగా వచ్చినప్పటికీ అది చాలా స్థిరంగా ఉంటుంది. అందుకే vruschika రాశికి చెందినవారు రుద్రాక్షలను ధరించడం చాలా ముఖ్యం కూడా. వారిలో సక్సెస్ రేట్ అనేది పెరుగుతుంది. ముఖ్యంగా విజయం విజయం వీరిని వరించుతుంది. అందుకే vruschika రాశికి చెందినవారు ఎప్పుడూ కూడా రుద్రాక్షలను ధరించడానికి సుముఖంగానే ఉండాలి. అయితే వీరు ఒకటి మూడు ముఖాలు కలిగినటువంటి రుద్రాక్షను, ఆ తర్వాత నాలుగు పంచముఖి రుద్రాక్షలను అంటే ఐదు ముఖాలు కలిగినటువంటి రుద్రాక్షను, దానిపైన మరలా ఒకటి త్రిముఖి అంటే మూడు ముఖాలు కలిగినటువంటి రుద్రాక్షను, దానిపైన మరలా నాలుగు ఐదు ముఖం కలిగినటువంటి రుద్రాక్షను జత చేరుస్తూ ఈ విధంగా మాలను చేసి ధరించవలసి ఉంటుంది. ఆ తర్వాత dhanussu రాశి. dhanussu రాశికి చెందిన వారికి వారిపై వారికి నమ్మకం ఎక్కువగా ఉంటుంది. అందుకే వారు రుద్రాక్షలను ధరించడానికి అంత త్వరగా ఒప్పుకోరు. కానీ వారు కనుక రుద్రాక్షలను ధరించినట్లయితే ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా, కుటుంబ వ్యవహారాల సంప్రదింపుల పరంగా కూడా వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. అందుకే dhanussu రాశికి చెందిన వారు ముందుగా రెండు ఐదు ముఖాలు అంటే పంచముఖి కలిగినటువంటి రుద్రాక్షను, దానిపైన ఒకటి పన్నెండు ముఖాలు కలిగినటువంటి రుద్రాక్షను, మరలా దానిపైన రెండు ఐదు ముఖాలు కలిగినటువంటి రుద్రాక్షను, దానిపైన మరలా ఒకటి పన్నెండు ముఖాలు కలిగినటువంటి రుద్రాక్షను ఈ విధంగా జత చేరుస్తూ మాలగా చేసుకుని ధరించినట్లయితే వారికి ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా అనుకూలత అనేది ఉంటుంది. ముఖ్యంగా స్థిర ఆస్తి అనేది వారికి ఏర్పడుతుంది. ఆ తర్వాత రాశి makara రాశి. makara రాశికి చెందినవారు ఎంతటి కష్టాన్ని అయినా కానీ ఒంటరిగా పోరాడాలి అనుకుంటారు తప్ప దాని గురించి ఎవరితో కూడా పంచుకోరు. అందుకే makara రాశికి చెందినవారు ఏ పనిలో అయినా పూర్తి చేయడానికైనా, అందులో పూర్తిగా విజయం పొందడానికి అయినా కానీ ఎక్కువ సమయమే పడుతుంది. కానీ వీరు పొందినటువంటి విజయం వీరికి చాలా సంతోషాన్ని కలిగించుతుంది. అలాగే వీరు ఎప్పుడూ కూడా చేసేటువంటి ప్రయత్నాలలో ఎక్కువ వరకు కూడా ఆ ప్రయత్నం చివరికి వచ్చే వరకు కూడా అవుతుందో కాదో అనేటువంటి విషయంలో స్పష్టత మాత్రం వీరికి ఉండకపోవచ్చు. ముఖ్యంగా వీరు చేసేటువంటి పనులలో చివరి వరకు అవుతుంది అనుకుంటున్నటువంటిది కాకపోవడం, కాదు అనుకుంటున్నటువంటిది అవ్వడం లాంటి సందర్భాలు వీరి జీవితంలో ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. అందుకే makara రాశికి చెందినవారు దైవాన్ని చాలా వరకు కూడా నమ్ముతారు. ముఖ్యంగా ప్రతి దాంట్లో కూడా ఎక్కువ వరకు వీరు దైవంపైనే భారం వేస్తారు. makara రాశికి చెందినవారు రుద్రాక్షలను ధరించితే మాత్రం అనుకూలమైనటువంటి ఫలితాలను పొందుతారు. ముఖ్యంగా వీరిలో విజయ స్థాయి, విజయం రేటు అనేది పెరుగుతుంది. అలాగే makara రాశికి చెందినవారు రెండు ఆరు ముఖాలు కలిగినటువంటి రుద్రాక్షను, ఆ తర్వాత ఒకటి ఏడు ముఖం కలిగినటువంటి రుద్రాక్షను, మరలా దానిపైన రెండు ఆరు ముఖం కలిగినటువంటి రుద్రాక్ష, దానిపైన మరలా ఒకటి ఏడు ముఖం కలిగినటువంటి రుద్రాక్షను ఈ విధంగా మాలగా చేసుకుని ధరించినట్లయితే వారికి అన్ని విషయాలలో అనుకూలత ఎక్కువగా ఉంటుంది. అలాగే ప్రతి దాంట్లో కూడా వారిదే విజయం ఉంటుంది. ఆ తర్వాత రాశి కుంభరాశి. కుంభరాశికి చెందిన వారికి కష్టాల మీద సాములాగా ఎప్పుడూ కూడా కష్టాలను ఎదుర్కొంటూ ఉండటం వీరికి అలవాటే. అలాగే ఎంతటి కష్టం వచ్చినా కానీ ధైర్యంగా ఎదుర్కొనేటువంటి స్థైర్యం అనేది వీరిలో ఉంటుంది. కానీ వీరు చూడటానికి సున్నితంగా కనబడతారు. అలాగే వీరిని వీరి వీరి యొక్క శక్తి సామర్థ్యాల గురించి వీరికి చాలా నమ్మకం ఉంటుంది. అయితే కుంభరాశికి చెందిన వారికి ప్రతి విషయంలో విజయం రావాలి, అలాగే ప్రతి పరిస్థితి కూడా వీరికి అనుకూలంగా మారాలి అంటే మాత్రం వీరు రెండు ఆరు ముఖం కలిగినటువంటి రుద్రాక్షను, దానిపైన ఒకటి ఏడు ముఖం కలిగినటువంటి రుద్రాక్షను, మరలా దానిపైన రెండు ఆరు ముఖం కలిగినటువంటి రుద్రాక్షను, దానిపైన ఒకటి ఏడు ముఖం కలిగినటువంటి రుద్రాక్షను ధరించినట్లయితే వీరిలో అనుకూలత అనేది ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా వీరిపై వీరికి నమ్మకం అనేది పెరుగుతుంది. అలాగే కుంభరాశికి చెందిన వారికి దైవం పట్ల భక్తి ఎక్కువగానే ఉంటుంది. కానీ ఆ విషయాన్ని బయటికి మాత్రం కనబడనీయరు. ఆ తర్వాత రాశి మీనరాశి. మీనరాశికి చెందిన వారికి ముఖ్యంగా సహజంగానే వీరికి వ్యక్తిగత విషయాలను ఎవరితో కూడా పంచుకోరు. అలాగే మీనరాశికి చెందిన వారికి స్నేహితులు కూడా ఎక్కువగానే ఉంటారు. ఇంకా పరిస్థితులకు తగ్గట్టుగా అడ్జస్ట్ అవ్వడం వీరికి తెలుసు. ఇంకా వచ్చినటువంటి ప్రమాదం నుంచి చాకచక్యంగా తప్పించుకోవడం కూడా మీనరాశికి వారికి తెలుసు. అలాగే వీరు దైవం పట్ల కూడా భక్తి విధేయతను కలిగి ఉంటారు. దైవం విషయంలో అస్సలు నిర్లక్ష్యంగా ఉండరు. దైవానికి సంబంధించి ఏ పరిహారం చెప్పినా కానీ వీరు చేయడానికి ముందుంటారు. meena రాశికి చెందినవారు కనుక రుద్రాక్షలను ధరించినట్లయితే వారిపై వారికి విశ్వాసం, నమ్మకం పెరుగుతుంది. అలాగే ఆర్థిక పరంగా ఎదుగుదల ఉంటుంది. అందుకే meena రాశికి చెందినవారు ఒకటి ద్విముఖి రుద్రాక్ష అంటే రెండు ముఖాలు కలిగినటువంటి రుద్రాక్షను, ఆ తర్వాత రెండు చతుర్ముఖి రుద్రాక్ష అంటే నాలుగు ముఖాలు కలిగినటువంటి రుద్రాక్షను, ఒకవేళ నాలుగు ముఖాలు కలిగినటువంటి రుద్రాక్ష లభించని సమయంలో పంచముఖి రుద్రాక్షను కూడా వీరు ఉపయోగించవచ్చు. ఆ తర్వాత దానిపైన మరలా ఒకటి ద్విముఖి రుద్రాక్ష, దానిపైన రెండు పంచముఖి రుద్రాక్ష, ఆ తర్వాత మరలా ఒకటి ద్విముఖి, తర్వాత రెండు పంచముఖి, ఈ విధంగా మాలగా చేస్తూ వీరు ధరించవచ్చు. అయితే వీరు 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 చేసుకునేటువంటి మాలలో త్రిముఖి రుద్రాక్షను కూడా మధ్యలో జత చేసుకోవచ్చు. అయితే అది వీరికి అనుకూలత ఇంకా వీరి దగ్గర లభ్యమైనటువంటి సందర్భంలో చేసుకోవచ్చు. ముఖ్యంగా వీరి యొక్క రుద్రాక్ష మాలలో ద్విముఖి ఇంకా పంచముఖి రుద్రాక్షలు అలాగే త్రిముఖి రుద్రాక్షలు కూడా ఉండటం మంచిది వీరికి.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.